సీఎం పాలనా దక్షతతో రాష్ట్రానికి పెట్టుబడుల వెల్లువ. అంచనాలకు మించి రాష్ట్రంలో పెట్టుబడులు. సిఐఐ సమ్మిట్ విజయవంతంలో ఏపీ వైపు ప్రపంచం చూపు. నాడు గత పాలకుల నిర్లక్ష్యంతో పారిశ్రామిక తిరోగమనం. నేడు పరిశ్రమల రాకతో రాష్ట్రం, జిల్లా సమగ్రాభివృద్ధి. ప్రజల తరపున సీఎం చంద్రబాబుకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనా దక్షతతో సిఐఐ సమ్మిట్ ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చాయని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విశాఖపట్నంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సిఐఐ సమ్మిట్ విజయవంతం కావడంపై సోమవారం నెల్లూరులోని తమ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం చంద్రబాబు నాయుడు, IT minister Nara Lokesh కృషితో సిఐఐ సమావేశం ద్వారా సాధించిన ప్రగతిని, పెట్టుబడులను, జిల్లాకు వస్తున్న కంపెనీలు తదితరాలను వివరించారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలోనే అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 13,25,716 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదుర్చుకోవటం ఆనందంగా ఉందన్నారు. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వ సహకారం, సీఎం చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఇమేజ్, మంత్రి నారా లోకేష్ పెట్టుబడిదారులతో నిరంతరం జరిపిన సంప్రదింపులతో ఇది సాధ్యమైందన్నారు. సీఎం చంద్రబాబు దూరదృష్టితో ఏపీ మళ్లీ దేశంలోనే నెంబర్ 1 అవుతుందని చెప్పారు. ప్రభుత్వం తొలుత 8 లక్షల కోట్లు పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తే అంతకు మించి 13.25 లక్షల కోట్లు రావటం గొప్ప విషయమన్నారు. వీటి ద్వారా దాదాపు 16 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు. పేపర్లపై కాకుండా భూమిపై శంకుస్థాపనలు చేసి పూర్తి చేసేలా కంపెనీలను ఫాలో అప్ చేసి ఏర్పాటు చేస్తున్న ఘనత ప్రభుత్వానికే దక్కుతుందని వివరించారు. అలాగే జిల్లా స్థాయిలో 6,815 కోట్ల పెట్టుబడుల ద్వారా 4,800 మందికి ఉద్యోగాలు రానున్నాయని వెల్లడించారు. జిల్లాలో జేఎం బాక్సీ గ్రూప్ సంస్థ 3,000 కోట్లతో marine service, logistic, port based company ఏర్పాటు అవుతుందని చెప్పారు. దీని ద్వారా 3,000 మందికి ఉద్యోగాలు రానున్నాయని చెప్పారు. 2,200 కోట్లతో ఇండోసోల్ కంపెనీ ఏర్పాటు కానుండగా 500 మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. IT infrastructure company RCRT 1,615 కోట్లు పెట్టుబడులు పెట్టనుందని, దీని ద్వారా 1,300 మంది ఉద్యోగాలు పొందుతారని వెల్లడించారు. త్వరలోనే గ్లాస్ తయారీ కంపెనీలు రాబోతున్నాయన్నారు. గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం వదిలి వెళ్లిపోయిన పరిశ్రమలు Franklin Templeton, Lulu, BR Shetty group, Titan వంటివి తిరిగి రాష్ట్రానికి వస్తున్నాయంటే అది చంద్రబాబు పాలనా నైపుణ్యమని చెప్పారు. 2029 నాటికి రాష్ట్రం దేశంలోని తొలి స్థానంలో ఉండేలా అభివృద్ధి చేయనున్నామని చెప్పారు. మిగతా రాష్ట్రాలు is of doing business పై ఉంటే సీఎం చంద్రబాబు, మంత్రి Nara Lokesh speed of doing business వైపు రాష్ట్రాన్ని తీసుకువెళ్తున్నారని వివరించారు. పారిశ్రామికంగా రాష్ట్రాన్ని, జిల్లాను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. అందరి భాగస్వామ్యంతో జిల్లాను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, గత 17 నెలలుగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నారని, ఈ పెట్టుబడుల ప్రవాహాన్ని చూస్తుంటే ఇది సరికొత్త ఆంధ్రప్రదేశ్ అని నమ్మకం కలుగుతోందన్నారు. అనుభవం, అడ్మినిస్ట్రేషన్ కు ఇది నిదర్శనమని చెప్పారు. పెట్టుబడులపై వైసీపీ నాయకులు లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అయినా కూడా పెట్టుబడిదారులు వెనక్కి తగ్గకుండా భారీగా తరలి
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మొన్న 30వ సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది. ఎవరు కూడా ఊహించుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా. చెప్పాలంటే ప్రధాని మోడీ గారి సహకారం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయూలు మన గవర్నమెంట్తో చేసుకోగలిగారు. మన IT మంత్రులు లోకేష్ బాబు ఇతర దేశాల వరకు పోయి, అట్నే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ న్యూస్ల్లో కూడా వచ్చింది, ఒక యూకే పర్యటన, అట్నే మంత్రుల్ని ఫ్రాన్సు, కొంతమంది దుబాయ్, సీఎం గారు కూడా దుబాయ్ పోయారు, అంటే లోకేష్ గారు సింగపూరు, అంటే ఆస్ట్రేలియా, ఇన్ని దేశాలకు పోవడం. అది కాకుండా మన కంట్రీలో కూడా ఢిల్లీలో అయితేనేమి ఎక్కడైతే అందరినీ పిలిపించుకొని కొంతమంది దగ్గరికి వీళ్ళే పోయి వాళ్ళందరినీ పిలవడం, ఆంధ్రప్రదేశ్కి రావాలా, మీరు పెట్టుబడులు పెట్టాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయారు. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది 8 లక్షల కోట్లు. ఊహించని ఫిగర్స్లో 13 లక్షల, దాదాపు 13,25,000 కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. ఇవన్నీ కూడా కాగితాల మీద కాదు, ఎంఓఎల్తో ఏదో ఎంఓఏ చేసుకున్నాము, కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ని, ఒక ఐఏఎస్లు వీళ్ళతో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పీడబ్ల్యూసి అని, ఈఎండ్వై అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్ని ఫాలోఅప్కి ప్రైవేట్ సంస్థలు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గ్రౌండ్ కూడా చేశారు, శంకుస్థాపనలు అయినాయి. చాలా ప్రాజెక్ట్స్ నాకు తెలిసి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. ఇప్పుడు కాకినాడలో 2000 కోట్లు కోరమండల్ గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది. అంటే డోస్కో అనే ఒక కంపెనీ కూడా డోజర్లు తయారీ విశాఖపట్నం అనకాపల్లి దగ్గర అది ఒక శంకుస్థాపన. ఇటువంటి ఎన్నో, ఒకటి రెండు నేను చెప్తున్నాను, కానీ ఎన్నో శంకుస్థాపనలు కూడా చేశారు, జరిగినాయి. అట్లా మన రాష్ట్రానికి చెప్పాలంటే ఎవ్వరు కూడా దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు. మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్లో మనం కూడా ఊహించుకోలేదు ఇంతమంది ముందుకు వస్తారని. ఇవన్నీ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్స్, అట్నే లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్, ఇవన్నీ వాళ్ళు ఈ మధ్యకాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇవన్నీ సక్సెస్ఫుల్గా 2 రోజులు, యాక్చువల్గా చెప్పాలంటే 13వ తేదీ నుంచే స్టార్ట్ అయింది ఎంఓయూలు. ఎందుకంటే 14, 15 2 రోజులు సరిపోదని ముందు రోజే మన ముఖ్యమంత్రులు వైజాగ్ పోవడం, అంటే లోకేష్ బాబు కూడా వైజాగ్ పోవడం, ముందు రోజు నుంచే ఎంఓయూస్ కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే దాదాపు 64 కంట్రీస్ నుంచి పెట్టుబడిదారులు అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని 2 డేస్లో ఇంత కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు నుంచే కొన్ని ఎంఓయూస్ కూడా చేసుకున్నారు. మన జిల్లాకి ఎత్తుకుంటే దాదాపు నెల్లూరు జిల్లా 6,800 కోట్ల పెట్టుబడులు, దాదాపు 4,800 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగినాయి. వాటిల్లో నంబర్ 1 వచ్చి జేఎం బక్షి గ్రూప్. వీళ్ళు marine plus marine servicing and logistics park ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు. వీళ్ళు దాదాపు 3,000 కోట్లతో 3,000 మందికి ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించే ఒక సంస్థ ఇది. రెండోది ఇండోసోలు సోలార్ ప్యానల్స్ దాదాపు 2,200 కోట్లతో ఒక 500 మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది RCRT అని ఒక IT and infrastructure company. అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతి పెద్ద సంస్థగా అది దాంట్లో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతేమి అతి పెద్ద సంస్థగా నెల్లూరు జిల్లాకి రాబోతుంది. అది దాదాపు 2,000 కోట్లతో పెట్టుబడులతో అది ముందుకు తీసుకొస్తున్నారు. అది వచ్చి infrastructure, IT and infrastructure development. ఇది కాకుండా మనకుండే సిలికాతో గ్లాస్ ఇండస్ట్రీ కూడా ఒక గ్లాస్ ఇండస్ట్రీ హబ్గా నెల్లూరు జిల్లాలో తయారు చేయాలా తీసుకొస్తున్నారు. అది కూడా ఎంఓయు జరుగుతుంది. ఆ గ్లాస్ హబ్ వచ్చిందంటే గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ మన జిల్లాలో మనకుండే రా మెటీరియల్, మనకి రా మెటీరియల్ మనకి సిలికా మన ఇంటి ముందు ఉంది కాబట్టి ఆ ఫ్యాక్టరీలు కూడా ఒక దీనిలాగా తీసుకురావున్నారు, ఒక జోన్ అక్కడ ఓన్లీ గ్లాస్ ఫ్యాక్టరీస్. దాన్ని కూడా ఇప్పుడు అయితే ఒక ఫ్యాక్టరీకి అయితే సైన్ చేస్తున్నారు, అట్నే చాలామంది ముందుకు వస్తున్నారు. అది కూడా వచ్చిందంటే మన జిల్లాకి చాలా ఉపాధి అవకాశాలు కల్పించిన అవుద్ది, మనకు కూడా చాలా మంచిది. మీరు చూసుంటారు గత ప్రభుత్వంలో ఏదన్నా ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు 14 to 19 తీసుకొచ్చిన వాళ్ళు, I think Lulu, Templeton ఇటువంటి గ్రూపులు, బిఆర్ శెట్టి ఈ గ్రూపులు వీళ్ళు వచ్చారు. కానీ ఇమండ్ లేక పాత గవర్నమెంట్లో అది వాళ్ళ వల్ల కాక వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ లులు గ్రూప్ అయితేమి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు, ఎంఓయూలు సైన్ చేశారు. సో ఈ ప్రభుత్వం అభివృద్ధి అనేది ముందుకు తీసుకుపోవాలనే మెయిన్ కోరికతోనే ఈ సమిట్ పెట్టడం, ఇన్ని ఎంఓయూ చేసుకోవడం, రాష్ట్రంలోనే ఎవరు ఎక్స్పెక్ట్ లేని జరగడం, మన రాష్ట్రానికే ఈరోజు మంచి రోజులు ముందు. సో మన అందరం కూడా ఒకటే కోరుకోవాలా, ఈ ఇన్వెస్టర్స్ వచ్చేవాళ్ళని కూడా మనందరం ఆహ్వానించాం. మన జిల్లాలో ఎవరు వచ్చినా ముందుకు వచ్చినా మనందరం కూడా వాళ్ళని ముందుకు తీసుకుపోయేదానికి ముందు అడుగులేసి ఆ ఇండస్ట్రీసు శంకుస్థాపనలు చేయించి ఇవి జరగాల అనే మనందరం కలిసి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా దీంట్లో అందరిది సహకారం కావాలా. అందరూ కూడా తప్పకుండా ఒక చెయ్యి ఇస్తే ఇది ముందుకు పోతుందని కూడా చెప్తాం. అట్నే మీరందరూ చూస్తున్నారు, రాష్ట్రం కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ చాలా అవసరం, పెట్టుబడులు అవసరం, లేదంటే ఇన్కమ్ లేని రాష్ట్రం. కానీ ఈ 29కి దాదాపు ఈ 4-5 సంవత్సరాల్లో దేశంలోనే one of the best states Andhra Pradesh అవుద్ది అని ముందు చూపుతో చెప్తున్నాను. ఎందుకంటే ఇన్వెస్టర్స్ నిన్న చూస్తే అది అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఇంత ఎంతూజియాసంతో, మేము ఆంధ్రప్రదేశ్ రావాలా, ఆంధ్రప్రదేశ్లో మేము చేయాలా అనే అంత ఎంతూజియాజంతో రావడం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అది మన ముఖ్యమంత్రులు మన నారా లోకేష్ బాబు వీళ్ళు పుణ్యాన వాళ్ళకి వీళ్ళ మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో, అట్నే లోకేష్ బాబు గారి మీద నమ్మకంతో వీళ్ళు రావడం, సైన్ చేయడం, ప్రతి ఒక్కరు కూడా ముందుకు నేను చేయాలా, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయాలనే కోరికతోటే వచ్చారు. కానీ ఏదో టైంపాస్కి ఎవరూ రాలేదు. సీరియస్నెస్తో జరిగింది ఈ సమ్మిట్. సీరియస్నెస్గా కూడా ముందుకు తీసుకుపోతారు కూడా మన గవర్నమెంట్, మన ప్రభుత్వం. ఇంకోటి కూడా చెప్పాలా, is of doing business అని ఒక స్లోగన్తో స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీతో మన ప్రభుత్వం ఇవన్నీ కూడా ఎంఓఎల్ సైన్ చేసినవన్నీ కూడా ముందుకు తీసుకుపోతుంది. So speed of doing business అన్నప్పుడు అవసరం వస్తే ఎస్క్రో సిస్టంలో వీళ్ళు ఎవరెవరు సైన్ చేశారో ఎస్క్రో సిస్టమ్ పెట్టించి ఎస్క్రోలో ఫాలోఅప్ కూడా మన సైడ్ నుంచి, ఎస్క్రో అన్నప్పుడు ఏ ఇండస్ట్రీస్ట్ అయినా ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేశాడంటే ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఆ ఫాలోఅప్ అనేది ఉండేదానికి ఎస్క్రో సిస్టమ్ అనేది కూడా ఒకటి మన ముఖ్యమంత్రులు ఓపెన్ చేయించారు. ఈ ఎస్క్రో సిస్టంలో ఒక అకౌంట్ ఎట్లా ఓపెన్ చేస్తారో అట్టే ఇది కూడా ఇండస్ట్రీ కూడా ఎస్క్రో సిస్టమ్. మనం ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్ని ఎస్క్రో అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ అకౌంట్కే డబ్బు పోతుంది. అట్నే ఇక్కడ కూడా ఎంఓయు ఎస్క్రో సిస్టమ్ పెట్టినప్పుడు ఎవరు సైన్ చేస్తారో ఎస్క్రోలో అది 100% గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకోవాలి కంపల్సరీ అది. సో ఆ సిస్టమ్ కూడా ఒకటి తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రులు. సో ఇవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, అందరం కూడా భాగస్వామ్యం కావాలా, దీంట్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలా. ముందుకు మంచి రోజులు కూడా ఉన్నాయి మనకి. అభివృద్ధి, సంక్షేమము ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కూడా మనందరం కలిసి ఒక చెయ్యి వేసి ముందుకు నడిపియాలి.
నమస్కారం. మొన్న 2 రోజుల క్రితం జరిగిన సిఐఐ సమ్మిట్ గురించి దేశ విదేశాల నుంచి వచ్చి మన రాష్ట్రంలో విశాఖపట్నంలో జరిగిన ఈ గొప్ప సమ్మిట్లో ఎంతోమంది వచ్చి పాల్గొన్న ఇండస్ట్రియలిస్టులు వచ్చి పాల్గొనడం జరిగింది. 17 నెలల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ఈ సమ్మిట్ మనం ఇంత గొప్పగా జరుపుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. అది ఆయన అనుభవానికి, అడ్మినిస్ట్రేషన్కి ఒక మైల్ స్టోన్ లాగా నిలబడింది ఈరోజు. అలాగే మన యువతంతా ఇది వరకు అందరూ చెప్పేవాళ్ళు డివైడ్ అయిపోయాం, మనకేం లేదు, మనకేం లేదు అని. కానీ 17 నెలల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో this is new Andhra Pradesh అని మన యువకులు, యువత గొప్పగా చెప్పుకునే విధంగా ఈరోజు మనకి ఈ సబ్మిట్ జరిగింది.
అవుట్ అయిపోతా ఉంది. అవుట్ అయిపోతా ఉంది.
ఈ సబ్మిట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు మేమొచ్చి మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఒక ప్రవాహంలా వచ్చారు. ఇదే విషయంగా గత ప్రభుత్వంలో ఎవరొచ్చినా వస్తామన్న వాళ్ళని భయపెట్టి వెనక్కి పంపించారు. ఈరోజు ఆ భయం అనేది లేకుండా ఎంతోమంది ముందుకి ధైర్యంగా వచ్చి మేము పెట్టుబడులు పెడతాము అని చెప్పి ఇది చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మాట్లాడే విధానం వేరేగా ఉంది. ఎక్కడికి పోం, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం, వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం జాగ్రత్త అని చెప్పి ఇలాగా ఈ సబ్మిట్ జరగక ముందు నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరిని బెదిరించడానికే చూశారు. కానీ అటువంటి ఎవ్వరూ చెవిన పెట్టుకోకుండా ఇండస్ట్రియలిస్టులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి, వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి ఏ రోజు పెట్టుబడులు పెడితే మనం ఇక్కడ నిలబడగలుగుతామో, ఏ సపోర్ట్ మనకు ఉంటుందో అని తెలిసిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మనకి పెట్టుబడులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడులు ఒకే నగరంలో కాకుండా మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి దాన్ని 3 ప్రాంతాలకి డివైడ్ చేయడం జరిగింది. ఒక పక్క మనకి రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర 3 ప్రాంతాలకి సమానంగా ఇండస్ట్రీలు మొత్తం ఇప్పుడు వచ్చి జరిగిన ఈ ఎంఓయూలు ఏ అయితే జరిగాయో అవన్నీ 3 ప్రాంతాలకి డివైడ్ చేస్తే అన్ని ప్రాంతాల వారికి ఉద్యోగాలు వస్తాయి యువతకి అని చెప్పే ఉద్దేశంతో 3 ప్రాంతాలకి కూడా సమానంగా డివైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఇంత పెట్టుబడులు వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా కూడా ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు మనం 8 లక్షలు అనుకుంటే 13 లక్షల చిల్లర వచ్చింది. అలాగే ఉద్యోగాలు 16,13,188 ఉద్యోగాలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా కంపెనీస్ రాబోతున్నాయి. మనం ఎలక్షన్ ముందు ఏదైతే 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తాము యువతకి అని మన యువ నాయకుడు లోకేష్ బాబు చెప్పారో దాన్ని ఈరోజు దానికన్నా రాబోయే రోజుల్లో ఇంకా మించి యువతకి బంగారు భవిష్యత్తు వేసే దిశగా మన రాష్ట్రం వెళ్తుంది అని చెప్పేదానికి మనం ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనా నైపుణ్యం, లోకేష్ గారి స్పీడ్ ఆఫ్ డూయింగ్ ఇవన్నీ చూసి ఇంతమంది ఇక్కడికి రావడం అనేది చాలా గొప్ప విషయం. వాస్తవ పెట్టుబడులు అప్పట్లో కూడా మేము తీసుకొచ్చాం, అవి తీసుకొచ్చాం, ఇది తీసుకొచ్చామని చెప్తున్నారు. కానీ తీసుకొచ్చారు, తీసుకొచ్చిన దగ్గరే ఆగిపోయాయి. ఇప్పుడు ఈ వాస్తవ పెట్టుబడులన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో అవి అంకురార్పణ జరగబోతుంది. వాటికన్నిటికీ అవన్నీ కూడా తప్పకుండా మనం ఈ 29 లోపల ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేసి పనులు మొదలుపెట్టే విధంగా కూడా మనం చర్యలు తీసుకుంటాం. కానీ కేవలం ఎక్కడ కూడా ఇప్పుడు ఎంతో ఎందుకు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా అన్నీ చాలా రాళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు మేము పనులు మొదలు పెట్టాం, మేము అప్పుడు తెచ్చామంటున్నారు. తెచ్చి ఏం లాభం, దాన్ని మొదలు పెట్టలేదు కదా. మొదలు పెట్టి పని చేసింది ఇప్పుడు చేస్తున్నాం మనం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూడా తెచ్చారేమో కానీ ఏది మొదలు పెట్టలేదు. తెచ్చింది తెచ్చిన దగ్గరే ఉండింది. వాళ్ళకి కావాల్సినవి మాత్రమే డెవలప్ చేసుకున్నారు, మిగతా సొంతానికి డెవలప్ చేసుకుని మిగతాయి వదిలేశారు. అలా కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం, ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అనే ఒకే ఒక నినాదంతో, ఒకే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు. లోకేష్ బాబు ఒకవైపు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, మన ఎన్డీఏ గవర్నమెంట్లో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఎవరికి వాళ్ళు డివైడ్ చేసుకొని రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగడం లేదు. ఏ టైంలో ఏది ఎవరికి ఇవ్వాలో అవన్నీ ఇస్తున్నాం మనం.
రైతులకి రేపు మళ్ళీ రెండో విడత యూరియా కార్డులతోటి ప్రతి చిన్న సన్నకారు రైతు కూడా ఇబ్బంది పడకూడదు, పెద్ద రైతులు తీసేసుకొని చిన్న రైతులకి ఆఖరాకు వచ్చేటప్పటికి చేరదు అని చెప్పి ఈరోజు యూరియా కూడా ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. 2 సార్లు ఇచ్చాం, మూడో విడత కూడా రెడీగా ఉన్నాం. అలాగే ప్రొక్యూర్మెంట్ సెంటర్లు కానీ అవన్నీ కూడా ఎప్పుడు రైతులు ఏ పంటలు వేయాలో అవగాహన సదస్సులు కూడా జరుపుతున్నాం. ఇలాగా ప్రతి రంగానికి ఇటు వ్యవసాయం, ఇటు అభివృద్ధి, ఇటు సంక్షేమం అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ మన డబుల్ ఇంజన్ సర్కార్లో మనం ప్రజలకి మేలు చేయడం కోసం మనం ముందుకెళ్తున్నాం. విధంగా ఈరోజు మీకందరికీ తెలుసు, మనం రాబోయే రోజుల్లో కూడా నెల్లూరు జిల్లాలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. మన జిల్లా కోసం ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు. అందులో మన కోవూరు కాన్స్టిట్యున్సీ కూడా ముందుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి చాలాసార్లు నేను సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది, మనకి అపారమైన ఇక్కడ ల్యాండ్ ఉంది కోవూరులో. రాబోయే రోజుల్లో ఈ పరిశ్రమల్లో కొన్ని ఇక్కడ కూడా పాలు పంచుకోవాలని చెప్పి, మా కాన్స్టిట్యున్సీ యువతకు కూడా ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు, రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపిస్తున్న నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నందుకు మనమందరం కూడా ఆ నాయకులకి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.